అనంతపురం జిల్లా కేంద్రంలో R&B బంగ్లా నందు RAPTHADU నియోజకవర్గానికి చెందిన APMRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం 5:10 సమయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా RAPTHADU నియోజకవర్గం APMRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించుకున్న చారిత్రక విజయం నేపథ్యంలో APMRPS 31వ వార్షికోత్సవ సభను ఈ నెల 11న ఒంగోలులో నిర్వహించబోతున్నామని, ఈ సమావేశంలో దళితులు, ఎంఆర్పిఎస్ నాయకులంతా కూడా పాల్గొంటారని, అదేవిధంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక సభ్యుడు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృపాకర్ మరియు పేరుపోగు వెంకటేశ్వర్లు, వివిధ మాదిగ అనుబంధ సంఘ నాయకులంతా పాల్గొంటారని, ఈ సభను విజయవంతం చేయాలని APMRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నాయకులు కేపీ నారాయణస్వామి, చిన్న పెద్దన్న, పూజారి కేశవులు, రమేష్, బండారు అనిల్, నరేష్, నగేష్, మారుతి తదితర ఎంఆర్పిఎస్ నేతలంతా ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
ఏదైతే 31 సంవత్సరాలు ఎంఆర్పిఎస్ పుట్టి దాదాపుగా 31 సంవత్సరాలు జరుగుతున్నది. ఈరోజు ఇక్కడ పెద్దలు సీనియర్ నాయకుడు కేపీ నారాయణ స్వామి గారు, అదేవిధంగా చిన్న పెద్దన్న గారు, ఈయన కూడా సీనియర్ నాయకుడే, తమ్ముడు రాజేష్, మిగతా అనిలు, మిగతా నాతోటి రక్త బంధువులందరికీ, ప్రెస్ ముందున్నటువంటి మీరికి విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 31 సంవత్సరాలు గడిచి ఈ 6వ తారీఖున 7వ తారీఖున ఏదైతే ఎంఆర్పిఎస్ పుట్టిందో ప్రకాశం జిల్లా ఈరమూడి గ్రామం నందు స్టార్ట్ అయింది. ఆ 19 మందితో అక్కడ ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చినారు. అక్కడ అందరూ కలిసి ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి రాష్ట్రంలో 31 సంవత్సరాల కిందట ఒక ఉద్యమాన్ని నడిపేదానికి ఒక మనిషిని, ఒక మందకృష్ణాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆయన ముందుకు తీసుకుపోవడం వల్ల ఆయనకు తోడుగా ఎంతోమంది ఉద్యమకారులు, కృపాకర ఆయనకి గైడెన్స్ ఇచ్చినటువంటి పెద్ద ఆయన మంచి అన్ని రకాల తెలిసినోడు, కృష్ణ కంటే కూడా ఎక్కువ తెలిసిన వ్యక్తిగా మన కృపాకర్ గారిని మనము అభినందించాలి. అదేవిధంగా ఆయనతో పాటు ఎంతోమంది ఉద్యమకారులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ నెల 6వ తారీఖున 7వ తారీఖున మన ఈరమూడి గ్రామం ఎక్కడైతే ఎంఆర్పిఎస్ పుట్టిందో అక్కడ ఖచ్చితంగా ఏదైతే ఈ ఒక మొదటి తరం మనుషులందరికీ కూడా ముఖ్య నాయకులకి, సీనియర్ నాయకులకి అందరినీ కలుపుకొని ఒక ఉద్యమాన్ని అక్కడి నుంచే వాళ్ళకు ఒక సన్మాన కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. కాబట్టి అందరూ కూడా మన అనంతపురం జిల్లా నుంచే కాకుండా టోటల్ అన్ని జిల్లాల నుంచి కూడా, ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా ఈరమూడికి రావాలని చెప్పని, తెలంగాణ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమైనటువంటి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులందరూ హాజరై అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పనని అందరికీ పిలుపునిస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని జిల్లాల్లో ఉండబడినటువంటి ముఖ్య ఎంఆర్పిఎస్ నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. అలాగే అందరూ రావాల్సిందిగా మరి 7వ తారీఖు వచ్చి అందరూ ఆ యొక్క ఉత్సవాన్ని సందర్శించి ఆ విజయంలో మీరు మనం కూడా పాల్గొని జిల్లా నుంచి అందరం పాల్గొని రావాల్సిందిగా మరి పిలుపునిచ్చిన సందర్భంలో ఎంఆర్పిఎస్ వాళ్ళందరికీ మేము తెలియజేస్తున్నాం. అందుకు గాను ప్రతి ఒక్కరూ మరి ఇంతకుముందు అయితే ఏ రకంగా అయితే వచ్చారో అదే రకంగా మరి ఈదుమూడి గ్రామాన్ని చేరి 6వ తారీఖు సాయంత్రం వచ్చి మరి 6వ తారీఖు సాయంత్రం 7న ఏ విధమైనటువంటి అవకాశం ఉంటే ఆ రకంగా వచ్చి మీరు అక్కడ పాల్గొనాల్సిందిగా వాళ్ళు వీధిమూడి నుంచి పిలుపునిచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా మేమందరము ఈదుమూడి వాసులు మాకు చెప్పడంతో మేము ఈ రకమైనటువంటి నాయకులతో అందరితో, సీనియర్ నాయకులందరితోటి మరి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మరి తెలపడం జరిగింది. కాబట్టి మరి జిల్లాలో ఉన్నటువంటి అందరూ కలిసికట్టు 31 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం చేసినటువంటి నాయకులందరూ కలిసి వచ్చి ఈ యొక్క పండుగ వాతావరణాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతూ ఉన్నా. జై భీమ్.
సార్, ఇరుముడి ఏ జిల్లాలో ఉంది? ఎక్కడ?
టంగుటూరు మండలం, ఒంగోలు జిల్లా.